నూట ముప్పై మూడు స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్తో కేవలం డెబ్బై రెండు లక్షలకే ఇస్తున్నారండి. మళ్ళీ ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదంటున్నా, నెగోషియబుల్. మరి ఎక్కడో కాదండి, ecil టు Keesara కి వెళ్ళే రూట్లో just five hundred meters walkable distance కూడా చెప్పవచ్చు. అక్కడ నుంచి మనకి ప్రాపర్టీ అనేది ఉంది. ఎగ్జాక్ట్ ఇక్కడ చూసుకుంటే అంటే Royal Oak ఉంది కదా, దీని ఆపోజిట్ లేన్లోనే మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుంది కదా, దీని నుంచి జస్ట్ సెకండ్ బిట్లోనే మనకు ఉంది. ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. ఒక్కసారి ఇంటి దగ్గర వెళ్ళి ప్రాపర్టీ చూసుకొని మాట్లాడదాం. సో ఫైనల్గా అయితే మనం ప్రాపర్టీ దగ్గరికి వచ్చేసామండి. Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు అయితే మన చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చింది. అది కూడా మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టే అండి. సో ఇక్కడ మనం ప్రాపర్టీ దగ్గర చూసుకుంటున్నట్లయితే ఇది మనకి one hundred and thirty three square yards east facing, ఇంటి ఎదురుగా twenty five feet road road వస్తుంది. అలాగే సరౌండింగ్ లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ కాబట్టి మనకి చుట్టుపక్కల చాలా మంచి రేట్లో వెళ్తుంది. వీళ్ళు కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. అండ్ సరౌండింగ్స్ లో ఇండిపెండెంట్ హౌసెస్ కూడా పక్కన పక్కనే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆల్రెడీ వచ్చి ఉన్నారండి. ఈ లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్. అండ్ బయట వెలివేషన్ చూసుకోండి, అసలు ఎంత మంచిగా పెయింటింగ్ కానీ వర్క్ కానీ ఎంత మంచిగా పెట్టారు. అలాగే మనకి స్లోప్ కూడా బాగా ఇచ్చారు అండ్ గ్రానైట్స్ కూడా ఇచ్చారు. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా గ్రానైట్స్ కానీ మనకి గేట్ కానీ అన్ని క్వాలిటీతో ఇచ్చారు. ఒకసారి పార్కింగ్ ఏరియా చూసుకుంటున్నట్లయితే కూడా పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. బోర్ అండ్ సంప్ కూడా ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఏరియా. ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే పైన ఫాల్ సీలింగ్ వర్క్ అయితే అసలు ఎంత అద్భుతంగా ఉంది చూడండి. మనకి వెల్వేషన్ లో కూడా మనకి లైటింగ్స్ ఇచ్చారు. అలాగే దీంట్లో కూడా మనకి ఎంట్రన్స్ ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర కూడా మనకి పైన నాలుగు లైట్లు ఇచ్చారు. అసలు చాలా బాగుందండి ఫాల్ సీలింగ్ అయితే. అలాగే ఇక్కడ మనకి లోపల చూసుకుంటున్నట్లయితే మనకి మెయిన్ డోర్ దగ్గర వాల్ కి మొత్తం గ్రానైట్ ఇచ్చారు, పిల్లర్ కి కూడా గ్రానైట్ ఇచ్చారు. గోల్డెన్ కలర్ లైట్స్ చాలా అద్భుతంగా ఉంది. స్టెప్స్ ఏరియా కింద మనకి స్మాల్ యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. అండ్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు చూడండి, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ క్వాలిటీతో ఎక్కడ కూడా తగ్గకుండా చాలా క్వాలిటీ యూస్ చేసి అనేది మనకి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం హాల్ బెడ్రూమ్స్ అనేది కవర్ చేసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మెయిన్ డోర్ అయితే సో మనకి ఇండియన్ టీక్వుడ్ డోర్ ఇచ్చారండి. సో దీంట్లో మనకి ఫినిషింగ్ వర్క్ కానీ చాలా అద్భుతంగా చేశారు. ప్రతిదీ కూడా మనకి క్వాలిటీ ఇచ్చారు చూడండి. అండ్ ఇప్పుడు మనకి హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా స్లైడింగ్ టైప్ ఇచ్చారు, అది కూడా యూపీవీసీ. అండ్ మనకి మస్కిటో మెష్ కూడా ఇచ్చారు. రాయల్ ఒక ఆపోజిట్ లోనే వస్తుంది. అలాగే సుఖీభవ హాస్పిటల్ బ్యాక్ సైడ్ లో వస్తుందండి. అండ్ ఇక్కడ మనకి పూజా రూమ్, పూజా రూమ్ కూడా మంచిగా ఇచ్చారు చూడండి. మంచిగా మంచిగా పూజ చేసుకోవడానికి పైన వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. కిచెన్ కూడా మనకి ఓపెన్ కిచెన్ లాగా మంచిగా పార్టీషన్ లాగా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి యూ షేప్ లో కిచెన్ ఉంది. ఈజీగా two to three members work చేసుకోవచ్చు. అండ్ దీంట్లో సజ్జా కూడా ఇచ్చారు, సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, సింక్ పార్ట్ ఇచ్చారు, ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. అది బయటికి వెళ్ళడానికి స్టెప్స్ కిందికి వస్తుంది. సో దీంట్లో కూడా మనకి టైల్స్ వర్క్ కూడా చాలా బాగా చేశారండి. ecil Keesara Ahmedguda Bandlaguda. అలాగే ఇది మనకి one thirty three point three square yards, east facing, twenty five feet road, ground floor అంటే G plus one permission ఉంది. డైమెన్షన్ చూస్తే అవాక్ అవుతారు, ఎందుకంటే ట్వంటీ బై సిక్స్టీ డైమెన్షన్స్ ఇచ్చారు. ఎదురుగా T V point, so T V point పక్కన మనకి వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. సో అక్కడ మనకి పాయింట్ కూడా ఇచ్చారు చూడండి. ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. అయితే కిచెన్, పూజ రూమ్, హాల్ చూసారు కదా, ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూద్దాం. బెడ్రూమ్స్ కి ఇక్కడ చూసుకుంటే పైన పార్టీషన్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇది టూ బిహెచ్కే ప్రాపర్టీ. సో ఇక్కడైతే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. అయితే ఇది మనకి two B H K property, hundred percent vastu, twenty four by seven water facility కూడా ఉందండి. ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది. అండ్ రూమ్ కూడా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. మనకి ఇక్కడ చూసే అంటే ఇంటీరియర్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సెల్ఫ్స్ అన్ని కూడా ఆల్రెడీ ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇంకొక విండో కూడా ఇచ్చారు. అండ్ పైన కూడా ఫాల్ సీలింగ్ వర్క్ చేశారండి ఈ మొత్తము. అండ్ దీంట్లో మనకి common washroom, so common washroom, Indian washroom ఇచ్చారు. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ అనేది ఇచ్చారు చూడండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూసుకొని చాలా స్పేషియస్ గా ఉంది. వండర్ఫుల్ ఫాల్ సీలింగ్ వర్క్ ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది ఫాల్ సీలింగ్ కలర్. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి విండో ఇచ్చారు with mosquito mesh with attached washroom. So washroom లో కొంచెం సామాన్లు పెట్టారండి. అయితే బెడ్రూమ్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే హాల్ ఎంత ఉంటుందో అంత స్పేషియస్ గా మనకి బెడ్రూమ్ అనేది ఇచ్చారు. సో ఒక్కసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేసుకుందాము. ఫైనల్ గా అయితే మనం పైకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. అలాగే టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి వాటర్ ట్యాంక్ కూడా హైట్ మీద మంచిగా పెట్టేశారు. వాటర్ ట్యాంక్ కూడా పెట్టారండి. ఇక్కడ నుంచి మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ అయితే జస్ట్ టూ కిలోమీటర్స్ వస్తుంది. ecil సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే స్కూల్స్ చూసుకుంటే Pallavi international school, Gurukul, Lead India and Saint Andrews, C M R, అలాగే చూసుకుంటే వెళ్తే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా మనకి నియర్ బైలో ఉన్నాయి. ఇటువంటి ప్రైమ్ లొకేషన్ లో అలాగే అక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్ అయితే మనకి జస్ట్ పక్కనే ఉందంటే సెకండ్ బిట్ లోనే ఈ ప్రాపర్టీ ఉంది. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లోనే మనకి ప్రాపర్టీ అనేది ఇస్తున్నారండి. సో ఎంత అంటే one hundred thirty three point three square yards కేవలం డెబ్బై రెండు లక్షలు. అది కూడా ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదంటున్నారు, negotiable. So for more details screen మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేయాల్సింది కేవలం ట్వంటీ పర్సెంట్ పే చేసి రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ మనకి బ్యాంక్ లోన్ వస్తుందండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.